ఆయన నీ పాదమును తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీకు జరిగే ఈ పరిస్థితులను బట్టి, ఈ స్థితిగతులను బట్టి దిగులు చెందుతున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఎవరు నాకున్నారు, ఎవరు నా పక్షాన్ని నిలబడ్డారు, ఈ లోకంలో ఎవరైనా నా పక్షాన ఉంటారా అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. కానీ ఈ లోకంలో ఏ మనిషి నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను పట్టించుకున్నాడు కాబట్టే నువ్వు ఈ స్థితిలో ఉన్నావు నా ప్రియ దేవుని బిడ్డ. నీలా చదువుకున్నవారు, నీలా ఎంతోమంది నీ వయసు గలవారు ఈరోజు నీతో పాటు లేకపోయి ఉండొచ్చు. కానీ నువ్వు ఉన్నావంటే, నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే, నీవు ఆ వ్యాపారం నువ్వు చేస్తున్నావంటే, ఆ ఉద్యోగం నువ్వు చేస్తున్నావంటే, ఆ కుటుంబ జీవితం నీకుందంటే నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ పక్షాన ఆయన నిన్ను తొట్టిల్ల నీయలేదు కనుకనే నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడు ఉన్నావు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక దేవుడి యందే విశ్వాసం ఉంచు. ఇప్పటి వరకు దేవుడు నిన్ను కాచి కాపాడిన దేవుడు ఇక ముందు కూడా నిన్ను కాచి కాపాడతాడు కనుక ఈ పరిస్థితుల్లో, ఈ ఎదుర్కొంటున్న స్థితిగతుల్లో భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచు నా ప్రియ దేవుని బిడ్డ. ఇంతవరకు నడిపించిన దేవుడు, ఇంతవరకు నిన్ను తొట్టిల్లకుండా ముందుకు తీసుకెళ్ళిన దేవుడు ఇక ముందు కూడా నిన్ను తీసుకెళ్తాడు గనక, ఇక ముందు కూడా మరణం వరకు దేవుడిని నడిపిస్తాడు గనక దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుని సహాయాన్ని కోరు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆయన నీ విషయంలో అద్భుతం జరిగిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడే ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆమేన్.